నా సాహిత్యయాత్ర పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ తిరుపతి వెంకట కవులు చేసిన అవధానం చూచుటతో ఆరంభమైనది. వెంకట కవులు నాకు కవితా గురువులు. గురువుల గొల్చి పాండితిని కొందరు కొందురు దానికేమి, మా తిరుపతి వెంకటేశ్వర సుధీవర పాద సరోజ యుగ్మ సంస్మరణము మాత్రచే మధుర మంజుల కావ్యములల్లనేర్చి ఎందరో కవులైరి, ఎందుకలదా ఇటువంటి మహత్వము వజ్జలన్. అప్పుడు నేను వారి అవధానం చూచిన పిమ్మట ఆశు కవిత్వమును అలవాటు చేసి ఒకటి రెండు చిన్న చిన్న అవధానములు కూడా చేశాను. కానీ అవధాన నిర్వహణ మనకు చాలినంత సాహిత్య సంపత్తి నాకు లేదని అనుభవం మీద తెలుసుకొని ఆ ప్రయత్నం నుండి విరమించాను. ఆ కాలంలో జాషువా కవి కూడా నాతో పాటు అక్కడే ఉండేవాడు. మేమిద్దరం కలిసి ఆషామాషిగా పద్యాలు చెప్తూ ఉండేవాళ్ళం. కానీ అతను కాలక్రమమున నిజమైన కవి అయినాడు, నేను కాలేకపోయినాను. ఆ ఆ రోజుల్లో అవధానములకు వెళ్ళి పద్యములు చదువుతుంటే, తిరుపతి వెంకట కవులు చదువుతుంటే వెంటనే నాకు కంఠస్థమై ఉండేది. నేను వచ్చి అందరికీ పద్యాలు వినిపిస్తూ ఉండేవాణ్ణి. పద్యములను చదవడం, తిరుపతి వెంకట కవుల కథలు చెప్పడం అనేదే నా సాహిత్య సంపత్తి. వారి గ్రంథములనే నేను ఎక్కువగా చదివాను. వారి గ్రంథముల యందు నాకు ఎక్కువ ఆసక్తి ఉన్నది. ఆ ఆ శైలి నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత నేను వినుకొండలో ఉండగా ఒక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆ ఊరికి వచ్చాడు. ఆయన విఎన్ శేషగిరిరావు అని అరవవాడు. ఆయన తెలుగులో పద్యాలు చెప్పవాలని ఇచ్చగలిగి నాకెవరైనా ఛందస్సు చెప్పేవాళ్ళు ఉన్నారా అని విచారించారట. ఇక్కడ ఒక పిల్లకాయ ఉన్నాడు, అతను చెబుతాడని వాళ్ళు అడ్వైస్ చేశారట. వారు నన్ను పిలిపించారు. నేను పద్యాలు ఛందస్సు చెప్పగలదు అంటే దివ్యంగా చెబుతాను, అపకవ్యం కూడా నేను మీకు కావాలంటే పాఠం చెబుతాను అన్న. నేను వారింట్లోనే ఉన్నా. నేను తర్వాత కొన్నాళ్లకు వారికి వినుకొండకు ట్రాన్స్ఫర్ అయింది. నేను వినుకొండ వెళుతున్నాను, మరి ఎట్లా అని అన్నారు ఆయన. అయితే నేను కూడా వస్తానన్నా. కారణం ఏమంటే ఆ రోజుల్లో నేను చాటు పద్యాలు సంపాదించవలననే సంకల్పంతో ఉన్నవాణ్ణి. వినుకొండ నుంచి నెల్లూరు వచ్చామంటే ఈ ప్రాంతాల్లో కూడా సంచారం చేసి పద్యాలు సంపాదించవచ్చునన్న ఆసక్తితో ఆయనతో నేను నెల్లూరుకి వచ్చేశాను. ఇక్కడ ఆయన ఫారెస్ట్ వర్నాకులర్ ట్రైనింగ్ స్కూల్కు ఇన్స్ట్రక్టర్ ఆయన. ఈ స్కూలు అరణ్యాల్లో జరుగుతూ ఉండేది.
బొగ్గుట్ల కోన, భైరవుడి కోన, పెంచల కోన అని అరణ్యాల్లో. ఆయనతో పాటు నేను అరణ్యాల్లోనే వారితో పాటు ఉన్నాను. అప్పుడు ఆయన నాకు ఒక గుర్రాన్ని, ఒక మనిషిని ఇచ్చి ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో తిరిగేందుకు అవకాశం ఏర్పరిచారు. ఆ విధంగా నేను ఆ పల్లెల్లో తిరిగి తాళపత్ర గ్రంథాలు చూచి చాటువులు సంపాదించాను. ఈ రకంగా నేను దేశం తిరిగి సంపాదించిన చాటువులు దాదాపు నాలుగైదు వందలు అయినవి. అవి పబ్లిష్ కావాలి కదా, దానికోసమని తర్వాత రేంజ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత ఆయన ఆధారం చేసుకొని ఈ ఊళ్ళల్లో తిరిగేటప్పుడు ఒక ఒక ప్లీడర్ గారి దగ్గరికి వెళ్ళి, నేను ఇదిగో ఇటువంటి పద్యాలు సంపాదించాను, ఇవి అచ్చు కావాల్సి ఉన్నాయి, సహాయం కోరుతూ వచ్చానన్న. నెల్లూరులో ఒకరోజు ఒక సభలో నేను మాట్లాడటం తటస్థించింది. అది ఒక కవి రాసిన శతకమును గురించిన సభ. నేను శతకమును గురించి ఉపన్యాసం చేస్తే ఆ సభకు ప్రెసిడెంట్గా ఉన్న ఆయన మాడభూషి నరసింహాచార్యులు గారు సభ అనంతరం నువ్వేం చేస్తున్నావు అని అడిగారు. ఏం లేదు, ఊరికేనే ఉన్నాను. నువ్వు బాగా మాట్లాడతావు, కవిత్వం చెప్తావు, మా స్కూల్లో టీచర్గా చేరరాదా, telugu పండితుడిగా చేరరాదా అని ఆయన అన్నారు. నేను విద్వాన్ పాస్గా పాస్ అయిన వాడిని కాదు, నేను దానికి అర్హుణ్ణి కాదన్నా. మా స్కూల్లో చేరిన తర్వాత కావచ్చు, నువ్వు విద్వాన్ పరీక్ష పాస్ కావచ్చు, మా స్కూల్లో చేరమని అన్నాడు. సరేనన్నాను. తర్వాత పది రోజులకు పదిహేను రోజులకు వారు ఆర్డర్ ఇచ్చారు. నేను ఈ నెల్లూరులో విఆర్ కాలేజీ హై స్కూల్ అని ఆ హై స్కూల్లో telugu పండితుడిగా చేరి ఒక ఇరవై సంవత్సరములు పనిచేశాను. ఆ రోజుల్లోనే నా కవితా పరిశ్రమ, గ్రంథరచన ప్రారంభమైనవి. నా మొట్టమొదటి రచన భక్త కల్పద్రుమ అనే శతకం. ఆ తర్వాత సువర్ణ మేఖల, ప్రణయ కుసుమం అనే పుస్తకాలు రాశాం. ప్రణయ కుసుమం అనేది లిరిక్ poetry, అంటే ఈ అధునాతన భావాలతో రాసినటువంటి కావ్యం అది. ఆ రోజుల్లో నెల్లూరులో ఉండే వేదం వెంకటరాయ శాస్త్రి గారు ప్రముఖులుగా ఉండేవారు. వారి శిష్యులు అట్లాగే ప్రముఖులుగానే ఉండేవారు. వారి శిష్యులు నేను కూడా హై స్కూల్లోనే టీచర్స్గా చేరాం. ఏదో ప్రసంగం వస్తూ తిరుపతి వెంకటేశ్వర్లకు సంస్కృతం రాదు, వాళ్ళొట్టి telugu కవిత్వమే కానీ వాళ్ళకు సంస్కృతం రాదు అని అన్నారు. అంటే ఆయన అభిప్రాయం వెంకటరాయ శాస్త్రి గారు తప్ప ఇంకెవరూ సంస్కృత పండితులు లేరు అనే భావం ఆయన మనసులో ఉన్నది. అట్లా అనవాకండి, ఎవరికి వారే పాండిత్యం, ఎవరి పాండిత్యం వారిదే, అది బాగుండదు, వాళ్ళకు సంస్కృతం రాదు, జితకాశి అనే శబ్దానికి అర్థం తప్పుగా చెప్పారు అని నాతో అని పైగా ఆర్టికల్ కూడా పబ్లిష్ చేశాడు. వాళ్ళు జితకాశి అనే శబ్దానికి నిజంగా వారు పొరపాటుగా అర్థం చెప్పిన మాట నిజమే.
అంత మాత్రం చేత పాండిత్యం లేదనడం కుదరదు, ఇట్లా చూస్తే ఎవరి గ్రంథాల్లోనైనా ఉంటాయి అని అన్నా నేను. ఉంటే చూపించు చేతనైతే అన్నారు. అప్పుడు నేను వెంకటరాయ శాస్త్రి గారు రాసిన చేమకూర సారంగధర చరిత్ర వ్యాఖ్యానం చదివి అందులో ఉండే పొరపాట్లు కొన్ని చెప్పాను నేను. నువ్వు చేతనైతే వ్యాఖ్యానం చేయమన్నారు. నేను అప్పుడు సాహిత్య సేవగా సారంగధర చరిత్రకు జితకాశి అనే పేరుతోనే వ్యాఖ్యానం రాశాను. వెంకటరాయ శాస్త్రి గారి యందు నాకున్న గౌరవం చాలా గొప్పది. వారి యందు నాకు తక్కువ భావం లేదు, కానీ వాద ప్రతివాదాలు కూడా నాకెన్నడూ జరగలేదు. వారి శిష్యుల మాటను బట్టి ఏర్పడినటువంటి వ్యవహారమే కానీ మరొకటి కాదు. వెంకటరాయ శాస్త్రి గారు పోయినప్పుడు నేను ఈ పద్యం రాశాను. పాండిత్యంబునకేమి ప్రౌఢ కవితా వ్యాహార సందర్భ వాక్యౌండీర్యమ్ములకేమి గాని రసభాస్వత్ కావ్య భావార్థపున్ బండాలమ్మున విప్పి నీ పగిది చెప్పంజాలు ధీశాలి ఒక్కండున్ లేడుగదయ్యా మాకునిక వెంకట్రాయ ధీమన్మణి అని చెప్పాను నేను. కాబట్టి ఆ రోజుల్లో వివాదమూలంగా ఏర్పడిన గ్రంథం కనుక ఆ విషయం చెప్పాను. తరువాత వారి వ్యాఖ్యానాల్లో కొన్ని శబ్దాలకు అర్థాలు కొన్ని తప్పులుగా ఏర్పడాయి. ఆ తప్పులు అవన్నీ చూస్తే ఇవి సూర్యారాయ నిఘంటువులో చెప్పిన అర్థం అని వారు చెప్పారు. అప్పుడు శబ్దాలను గురించిన చర్చ వచ్చినందువల్ల నేను నిఘంటువుల్లో ఉండేటువంటి శబ్దములను కొన్ని వ్యాఖ్యానాల్లో ఉండేటువంటి అర్థ విశేషములను కలిపి సాహిత్య సమీక్ష అని ఒక గ్రంథం రాశాను. అది ముద్రితమై ఉన్నది. మేఘదూత పలువురు telugu చేసి ఉన్నారు. వారందరూ కూడా శ్లోకమునకు సరిపోయినట్టు పద్యం సరిగా రాశారు. నా అభిప్రాయంలో దాన్ని సొంతంగా స్వతంత్రంగా ఆ మ్యాటర్ అంతా వచ్చేట్టు, అందులో విషయం పోకుండా ఉండేట్టు దాన్ని స్వతంత్రంగా ఎందుకు రాయకూడదన్న భావంతో నేను రాశాను. నా రచనలు నా అనువాదంలో telugu పద్యములు అన్నీ కూడా సీసములు కందములు మొదలైన అన్ని పద్యాలు కూడా ఉన్నవి. ఆ విషయమేమో మ్యాటర్ అక్కడ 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 కలిసి అంతా వస్తుంది. మేఘదూత అనువాదం తర్వాత భాష నాటకంలో భాష భారత రూపకములు ఒక ఆరున్నవి. ఆరు ఆరింటిని నేను telugu చేశాను. భాష భారత రూపక షట్కం అని పేరుతో ముద్రితములైనవి. తరువాత వచన కావ్యములుగా కుమార కథామంజరి అనే పేరుతో దశకుమార చరిత్రలోని కథలను చక్కగా తెలిసేట్లుగా విడిగా చేసి అవి ఒక కథా సంపుటిగా చేసి కుమార కథామంజరి అనే పేరుతో దాన్ని ప్రకటించాను. తరువాత ఇట్లా ఉండగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో నేను సభ్యుడిగా చేరడం తటస్థించింది. అక్కడ ఉండగా వారు భాగవతం పరిష్కరించి ప్రకటించాలనే సంకల్పం చేసి అందులో పాఠమును పరిష్కరించే పనికి నన్ను కూడా తీసుకున్నారు. అక్కడ నాతో పాటు తాపి ధర్మారావు, వెంకటావధాని, రాయప్రోలు సుబ్బారావు ఉన్నారు. మేమందరం కలిసి ఆ పాఠాలన్నీ ఏరాము. పాఠ నిర్ణయం చేసేటప్పుడు మాత్రం నాకే అధికారం ఇచ్చారు. అదొక ఆనందంగా, ఒక గౌరవంగా నేను చేశాను. ఆ చేయడంలో భాగవత కవి శివకవుల కోవకు చెందినటువంటి వాడు. ఆయన సంప్రదాయములు శివకవుల సంప్రదాయములకు చెందినవి. అందునుంచి ఆ ప్రయోగాలు, ఆ పోతన ప్రయోగాలు బాల వ్యాకరణాదులకు సరిపోకపోయినందువలన నా పాఠాలన్నీ దిద్ది మార్చి అచ్చు వేశారు. ఆ పాఠాలను సరైనవి కావని నేను నిర్ణయించి చూపించి పాఠాలు సరైన పాఠములు ఇవి అన్న అన్ని నిర్ణయించాను. ఆ పాఠములతో అకాడమీ వారి భాగవతం ప్రింట్ అయింది. అది అంతా కలిపి భాగవత పాఠ పరిశోధనం అనే పేరుతో ఒక గ్రంథంగా వచ్చి ఉన్నది. నా మీద రాసిన విమర్శలన్నీ కూడా వాళ్ళు మారు పేరుతో రాస్తూ ఉండేవాళ్ళు. భయమేలా బయటికి రా నయమార్గంబునని బుధులు నలుగురు విన వాంగ్మయ చర్చ చేసి కొందము, జయము పరాజయము లేదు చదువులలోనన్. రంగము మీదికెక్కుదము రామరి కావ్యము సేయనేర్తువో, కంగున ఒక్క పద్యము సుఖంబుగ పాడగ నేర్తువో, రసాభంగుర భంగి అర్ధ పరిపాటి వచింతువో, లోకతత్వ పారంగతులైన సభ్యులవురాయని మెచ్చ ఉపన్యసింతువో, రంగము మీదికెక్కుదమురా. మా వాద ప్రతివాదములను గురించిన విషయమంతా ఓదార్పు అనే పేరుతో ఒక గ్రంథమే ఏర్పడి ఉన్నది. ఆ గ్రంథముల విషయములన్నీ ఇప్పుడు చెప్పుటకు వీలు కాదు. కానీ నేను స్కూల్లో పనిచేస్తున్న రోజుల్లోనే గద్వాల, బెడగల్లు, ముక్త్యాల అనే సంస్థానాలకు వెళ్ళడం, అక్కడ వారి చేత గౌరవింపబడడం, సన్మానాలు పొందడం జరిగింది. సాహిత్య పరిషత్తు వారు నా సారంగధర వ్యాఖ్యానం చదివి దాని మీద విమర్శ రాసి నాకు సా విమర్శకాగ్రేసర అని బిరుదు ఇచ్చారు. బెడగల్ అనే సంస్థానంలో మధుర కవి అనే బిరుదు ఇచ్చారు. కానీ అవేమి నేను రాసుకోవడం లేదు, అందుకని నేను అర్హుణ్ణి కాదు గనక. తర్వాత అకాడమీలో నాకు విశిష్ట సభ్యత్వము, దానికి తగిన సన్మానం జరిగింది. శ్రీనాథుడు శృంగారం అనే ఒక వ్యాసం ఇప్పుడు కొత్తగా రాసున్నాను, అది ముద్రణలో ఉన్నది.
Yeah.